Hi, welcome to our channel. మరి తెలంగాణ రాష్ట్రంలో సిడిపిఓ నోటిఫికేషన్ త్వరలో రాబోతుంది. మరి నిన్ననే ముఖ్యమంత్రి గారు అతి త్వరలో వేకెన్సీస్ అన్నీ కూడా ఫిల్ చేయబోతున్నామని ప్రకటన కూడా జారీ చేశారు. అందులో భాగంగా మనకు ఈ యొక్క సిడిపిఓ నోటిఫికేషన్, ఎందుకనంటే ఆల్రెడీ మినిస్టర్ మనకు ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అని సీతక్క గారు ఆల్రెడీ మనకు పత్రికా ప్రకటన ద్వారా చెప్పడం కూడా జరిగింది. కాబట్టి వెరీ సూన్ మనకి ఈ నోటిఫికేషన్ అయితే రాబోతుంది. కాబట్టి ఇప్పటి నుంచి ప్రిపరేషన్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఇది ఒక గ్రూప్ వన్ స్థాయి ఉద్యోగం. గ్రూప్ వన్ స్థాయి ఉద్యోగాన్ని group one at least group two రేంజ్లో కన్నా తక్కువ కష్టంతో ఒక గ్రూప్ వన్ స్థాయి తర్వాత వచ్చిన తర్వాత ప్రమోషన్స్లో అంతకు మించి ఉద్యోగం పొందేటువంటి అవకాశం కేవలం మనకి ఉన్నత ఉద్యోగం తక్కువ కష్టంతో పొందేటువంటి అవకాశం మనకి సిడిపిఓ రూపంలోనే ఉంది. కాబట్టి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో నెగ్లెక్ట్ చేయకుండా ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేయవలసినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ఈ వీడియోలో మనం సిడిపిఓ నోటిఫికేషన్ అనేటువంటిది ఎప్పుడు, ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, అర్హతల గురించి నేను పదే పదే చాలాసార్లు చెప్పినప్పటికీ కూడా మళ్ళీ మళ్ళీ కామెంట్స్ చేస్తున్నారు. కాబట్టి మరొకసారి క్లియర్గా అర్హతలు, దాంతోపాటుగా సిలబస్ అనేటువంటిది ఏముంటుంది, అదేవిధంగా నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే వయోపరిమితి ఎంతవరకు ఉంది, దాంతోపాటుగా ప్రమోషన్స్ విధులు, ఈ ఉద్యోగం మీకు వస్తే ఎలాంటి డ్యూటీస్ చేయాల్సి ఉంటుంది, ఎలాంటి ప్రెజర్ మీ మీద వర్క్ ప్రెజర్ అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ప్రమోషన్స్ మీరు ఏ రేంజ్ వరకు వెళ్ళగలుగుతారు, దాంతోపాటుగా సాలరీ అనేటువంటిది ఎంతవరకు ఉంటుంది అనేటువంటి అంశాలు కంప్లీట్ గైడెన్స్ అబౌట్ సిడిపిఓ అనేటువంటిది ఈ వీడియోలో డిస్కస్ చేస్తున్నాం. కాబట్టి సిడిపిఓ ఆస్పిరెంట్స్ ఎవరు కూడా వీడియోని మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా మనం సిడిపిఓ ఉద్యోగాలకు ప్రత్యేకమైనటువంటి బ్యాచ్గా long term integrated mentorship batch అని స్టార్ట్ చేస్తున్నాం. వెరీ సూన్ ఈ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. బ్యాచ్లో కేవలం యాభై మందికి అడ్మిషన్ మాత్రమే ఉంటుందన్నమాట. ఈ బ్యాచ్లో మీరు జాయిన్ అయితే కస్టమైజ్డ్ షెడ్యూల్, ఒక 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 యాస్పిరెంట్ జాయిన్ అయినప్పుడు కస్టమైజ్డ్ అంటే వాళ్ళు ఏ టైంలో ఏం చదవగలరు అనేది వాళ్ళ వివరాలన్నీ తెలుసుకొని ఈ టైం టు ఈ టైం ఇది చదవండి, ఈ టైం టు ఇది టైం ఇది చదవండి అని ఒక కస్టమైజ్డ్గా షెడ్యూల్ ఇచ్చి as per that schedule legendary ఫ్యాకల్టీలతో రెండు తెలుగు రాష్ట్రాల్లోనే నెంబర్ వన్ ఫ్యాకల్టీలతో క్లాసులు చెప్పిస్తూ, లైవ్ క్లాసులు చెప్పిస్తూ, ఆ షెడ్యూల్కి అనుగుణంగా క్లాసులకి అనుగుణంగా మెటీరియల్ తెలుగు ఇంగ్లీష్ మీడియంలో ప్రొవైడ్ చేస్తూ, ఏ రోజుకు ఆ రోజు టెస్ట్ కండక్ట్ చేసి, వారానికి ఒకసారి రివిజన్ టెస్ట్ టెస్ట్ కండక్ట్ చేసి, టాపిక్ అవగానే గ్రాండ్ టెస్ట్ కండక్ట్ చేసి, అబాండెంట్గా బిట్ బ్యాంకులు అందించి, ఎప్పటికప్పుడు పర్సనల్గా స్క్రూటినైజ్ చేసుకుంటూ మీకు ప్రోగ్రెస్ రిపోర్ట్లు ఇస్తూ, మీ బ్యాచ్ అందరితో కలిపి ప్రోగ్రెస్ రిపోర్ట్లు ఇస్తూ, ఎవ్రీడే మీ డౌట్స్ని క్లియర్ చేస్తూ, ఒక విధంగా చెప్పాలంటే ఎర్లీ మార్నింగ్ మేమే నిద్రలేపి చదవమని ఫోన్ చేస్తూ, మధ్యలో కాల్స్ చేసి చదువుతున్నారా లేదా అనేది ప్రశ్నలు అడుగుతూ, అద్భుతంగా డిజైన్ చేసిన ఆఫ్లైన్ తరహా online one and only coaching in both Telugu states Aarush Eduzone long term integrated mentorship batch. కాబట్టి ఈ బ్యాచ్లో మీరు జాయిన్ అయ్యి హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగం సాధించాలి అని అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ ద్వారా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఫీజు కేవలం టూ థౌజండ్. మీరు సిడిపిఓలో పేపర్ టూకి మాత్రమే పదివేలు పదిహేను వేలు పే పే చేయాలి. కానీ ఇక్కడ పేపర్ వన్, పేపర్ టూ, ఆ తర్వాత ఈ ఉద్యోగం వచ్చిన తర్వాత కూడా ఇంకా టూ ఇయర్స్ కోచింగ్ ఉంటుంది కాబట్టి మళ్ళీ గ్రూప్ వన్కో లేదా ఇంకేమైనా ప్రిపేర్ అవ్వాలనుకున్నా అన్నిటికీ ఉపయోగపడే విధంగా ఇంటిగ్రేటెడ్ బ్యాచ్ అనేటువంటిది మనం ఇస్తున్నాం. కేవలం fee two thousand, validity two years. కాబట్టి ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. త్వరలో మీకు లైవ్ తీసుకొని కొత్త బ్యాచ్లో మీకు అడ్మిషన్ అనేటువంటిది అవకాశం ఉంటే ఇస్తాం. యాభై మందికి మాత్రమే ఛాన్స్ ఉంటుందన్నమాట. మీకు ఆసక్తి లేకపోతే ఆ గ్రూప్లో దయచేసి జాయిన్ అవ్వద్దు, ఓకేనా? సో మరి ఇప్పుడు ఈ సిడిపిఓ నోటిఫికేషన్ ఎప్పుడు, అర్హ అర్హతలు ఏంటి, సిలబస్ ఏంటి, వయోపరిమితి ఏంటి, విధులు ఏంటి, ఈ కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకునే ముందు అసలు ఈ సిడిపిఓ ఉద్యోగాన్ని మీరు ఎందుకు కొట్టాలి అనేటువంటి చెప్తున్నాం. ఎందుకనంటే ఆడవాళ్ళు ముఖ్యంగా ఈ ఉద్యోగాలకు ఆడవాళ్లే అర్హులు కాబట్టి సిడిపిఓ ఉద్యోగం మీరు ఎందుకు కొట్టాలి అంటే, మీరు చిన్నప్పటి నుంచి అంటే ఒక ఫైవ్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ మీ ఏజ్ వచ్చినప్పటి నుంచి దాదాపుగా ఒక twenty years twenty two years మీరు నాన్ స్టాప్గా స్కూల్స్కి వెళ్ళారు, కాలేజీలకు వెళ్ళారు, యూనివర్సిటీలకు వెళ్ళారు, చదువుకున్నారు. చదువుకునేటువంటి సమయంలో మీరు చాలా బాగా చదువుతారని మీ పేరెంట్స్ అందరికీ చెప్పుకుని ఉంటారు. మీరు మంచి ర్యాంకులు సాధించి ఉండొచ్చు, టెన్త్ క్లాస్లో మంచి స్కోర్ సాధించి అంత గొప్పగా చెప్పుకుని ఉండొచ్చు. ఈ అమ్మాయి బాగా చదువుతుంది లేదా ఇలా మీకు చాలా అప్రిషియేషన్ అనేటువంటిది వచ్చి ఉండొచ్చు. చాలా కష్టపడి మీరు పెద్ద పెద్ద బ్యాగులు చిన్న ఏజ్లోనే అతి పెద్ద బ్యాగులు మోసుకుంటూ నడుచుకుంటూ వెళ్ళి హాస్టల్స్లో ఉండి సరిగా తిని తినక లేదంటే ఏదో ఒక ఎన్నో కష్టాలు పడి మీరు డిగ్రీలు పీజీలు కంప్లీట్ చేసి ఉంటారు. ఆడవాళ్ళు మీకే చెప్తుంది నేను. కాకపోతే అంత కష్టపడి చదివారు కదా, ఆ కష్టానికి మరి ప్రతిఫలం ఏంటి, ఏం చేస్తున్నారు ఒకసారి ఆలోచించండి. ఆ కష్టం అనేటువంటిది ఏదైతే ఉందో ఆ కష్టపడి ఈరోజు మీరు ఏం చేస్తున్నారంటే పిల్లలకి యూనిఫామ్లు వేయడాలు, స్కూల్ మనకి హస్బెండ్స్కి వంట చేసి పెట్టడాలు, హస్బెండ్కి బ్యాగ్ బాక్సులు కట్టడాలు, అత్తగారు మామగారికి ట్యాబ్లెట్లు అందించడాలు, సాయంత్రం టీవీ సీరియల్ చూడడాలు, ఇవన్నీ చేస్తూ హ్యాపీగా ఆ పడ్డ కష్టాన్నంతని కూడా ఇక్కడ ఇలా నాశనం చేసుకున్నారు. మరి ఈ మాత్రం పనులు చేయాలి అన్నప్పుడు అన్ని సంవత్సరాలు అంత కష్టపడి ఎందుకు చదువుకున్నారు తెలియదు. మరి ఆఫ్టర్ ఆల్ ఒక ఇరవై వేల రూపాయల వాషింగ్ మిషన్ చేసేటువంటి పని మీరు చేస్తున్నారు. ఆఫ్టర్ ఆల్ ఒక పదిహేను వేల రూపాయల డిష్ వాషర్ చేసే పనిని మీరు చేస్తున్నారు. ఒక నెలకు ఐదు వేలు పెడితే వచ్చే పని మనిషి చేసే పని మీరు చేసుకుంటూ అన్ని ఇరవై ఏళ్ళు ఇరవై ఐదు ఏళ్ళు కష్టపడి చదివినటువంటి చదువు ఏదైతే ఉందో దాన్ని మొత్తాన్ని వదిలేసి ఈ చిన్న చిన్న పనుల్లో ఎంగేజ్ అయిపోయి మీ లైఫ్ని వీళ్ళు నాశనం చేసుకుంటున్నారు కదా. మరి ఇప్పుడు మీకు ఆ చదువుకి సార్థకత ఏర్పడాలి అన్నప్పుడు ఒక అద్భుతమైన ఉన్నతమైనటువంటి ఉద్యోగం సాధించినప్పుడే మీరు పడినటువంటి కష్టానికి ప్రతిఫలం అనేటువంటిది వస్తుంది. మరి అలాంటి అవకాశమే ఆడవాళ్ళకి ఈ సిడిపిఓ రూపంలో వచ్చింది. కాబట్టి ఆడవాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఈ ఉద్యోగాన్ని మిస్ చేసుకోకుండా చదవాలి. ఈ నోటిఫికేషన్ వచ్చాక చదివే బ్యాచ్ ఉంటారు, వాళ్ళకి ఎప్పటికీ ఉద్యోగాలు రావు. ఉద్యోగాలు ఎట్టి పరిస్థితుల్లో రావు. నోటిఫికేషన్ రా, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ నోటిఫికేషన్ మనం ఒక టార్గెట్ని నిర్ణయించుకొని ఆ ఉద్యోగాన్ని నేను సాధించాలి అని చెప్పి మినిమం వన్ ఇయర్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ లేదా టూ ఇయర్స్ నాన్ స్టాప్గా చదువుకుంటూ దాని మీదే లక్ష్యం పెట్టుకుంటూ ప్రిపేర్ అయితే నోటిఫికేషన్ ఆటోమేటిక్గా వస్తుంది, ఉద్యోగాలు ఆటోమేటిక్గా వస్తాయి. నోటిఫికేషన్ వచ్చాక బుక్స్ దులిపి సిలబస్ తెలుసుకుని ప్రిపరేషన్ స్టార్ట్ చేసే బ్యాచ్లు ఉంటారు. వాళ్ళు ఎప్పుడు మేము కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ అని ఊరందరికీ చెప్పుకొని తిరుగుతారు తప్ప వాళ్ళు ఎప్పుడు ఆ ఆస్పిరెంట్స్గానే మిగిలిపోతారు. కాబట్టి మీరు ఆస్పిరెంట్స్గా మిగిలిపోతారా, ఉద్యోగాన్ని సాధిస్తారా ఒకసారి ఆలోచించుకొని. ఆడవారికే ఉద్యోగం అవకాశం ఉంది, అది కూడా గ్రూప్ వన్ స్థాయి ఉద్యోగం. గ్రూప్ వన్ కంటే పై లెవెల్కి వెళ్ళిపోవచ్చు.
ప్రమోషన్స్ వచ్చిన తర్వాత. మరి అది కూడా పెద్ద కష్టపడక్కర్లే, గ్రూప్ టూ లాగా కష్టపడక్కర్లా, గ్రూప్ వన్ లాగా డిస్క్రిప్టివ్ రైటింగ్లు రాయక్కర్లేదు. మరి ఈజీగా ఈ ఉద్యోగం వస్తుంది. కాంపిటీషన్ చాలా తక్కువే. ఎందుకు తక్కువ? అబ్బాయిలు ఎలిజిబుల్ అబ్బాయిలు ఈ ఉద్యోగాలకి ఎలిజిబుల్ కారు కదా, సగం మంది పోతారు అక్కడ. తర్వాత కొన్ని ప్రత్యేకమైన డిగ్రీలు ఉంటేనే ఎలిజిబుల్ కదా ఈ ఉద్యోగాలకి. ఆ డిగ్రీలు లేని వాళ్ళు ఆడవాళ్ళు కూడా సగానికి సగం మంది పోతారు, మిగిలిన చాలా తక్కువ మంది కదా. మరి తక్కువ కాంపిటీషన్తో గ్రూప్ వన్ స్థాయి ఉద్యోగం మీకు వస్తున్నప్పుడు మీరు అంత చిన్నప్పటి నుంచి తెలిసి తెలియని ఏజ్ నుంచి పీజీల వరకు డిగ్రీల వరకు ఎంతో కష్టపడి, ఎంతో శ్రమ వచ్చి, ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి, ఎంతో బాగా చదివినటువంటి మీరు ఎందుకు మీ చదువుని వేస్ట్ చేయడం? ఇప్పటి నుంచి ప్రిపేర్ అవ్వండి ఉద్యోగానికి, ఖచ్చితంగా సాధిస్తారు, మీ చదువుకు సార్థకత ఏర్పడుతుంది. సో మరి నోటిఫికేషన్ ఎప్పుడు అంటే ఆల్రెడీ మనకు వేకెన్సీస్ గురించి మినిస్టర్ గారు, గౌరవ మినిస్టర్ గారు చెప్పారు. నిన్ననే మనకి గౌరవ ముఖ్యమంత్రి గారు త్వరలో డెబ్బై వేల వేకెన్సీస్తో హండ్రెడ్ పర్సెంట్ నోటిఫికేషన్ ఇస్తున్నాం, మరి ఎట్టి పరిస్థితుల్లో మీరు టెన్షన్ పడవద్దని చెప్పేసి ముఖ్యమంత్రి గారు కూడా ప్రకటించారు. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ లోపు ఈ నోటిఫికేషన్లు వచ్చేటువంటి అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. మరి సిడిపిఓ అర్హతలకు సంబంధించి చూసుకున్నట్లయితే ఎన్ని పోస్టులు అంటే అప్రాక్సిమేట్లీ టూ హండ్రెడ్ పోస్టులు పైగా ఈ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉందని తెలుస్తుంది. మరి అర్హతలు కనుక చూసుకుంటే మరొక్కసారి క్లియర్గా చెప్తున్నాను వినండి. ఇక్కడ సబ్జెక్టుని గుర్తుపెట్టుకోండి, సబ్జెక్ట్స్ని గుర్తు పెట్టుకోండి చాలు, మీరు కన్ఫ్యూజ్ అవ్వక్కర్లా. ముఖ్యంగా సబ్జెక్టులు చెప్పే ముందు ఇద్దరికి చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది, వాళ్ళిద్దరికీ చెప్పేస్తున్నాను. నర్సింగ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో నీ మీరు ఈ ఉద్యోగాలకి ఎలిజిబుల్ కాదు. బీజెడ్సీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు ఎలిజిబుల్ కాదు. ఓకే, ఇక్కడ క్లారిటీ వచ్చింది కదా, వీళ్ళే ఎక్కువ డౌట్స్ అడుగుతుంటారు. ఇక మిగిలిన సబ్జెక్ట్స్ని గుర్తుపెట్టుకోండి. Sociology, social work, food science, applied food science, home science, nutrition course, child development course, child psychology course. అదేవిధంగా నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఏదైతే న్యూట్రిషన్ కోర్సు, ఇలా ఈ కోర్సెస్ ఏవైతే ఉన్నాయో ఈ కోర్సెస్లో మీరు ఈ సబ్జెక్టులో సారీ ఈ సబ్జెక్టులో ఒక సబ్జెక్ట్ మీకు మీ డిగ్రీలో ఉంటే, అంటే బిఏ సోషియాలజీ కానీ, M A socio B A sociology, B A social work, లేదా B S C food science, B A B S C nutrition course, అలాగే బీఎస్సీలో next next home science, B S C honours, B ఇలా ఈ సబ్జెక్ట్స్ ఏవైతే మీరు డిగ్రీ కనుక ఉంటే ఈ ఒక సబ్జెక్ట్ ఏదో ఒక సబ్జెక్ట్ ఉండి మీది డిగ్రీ అయితే అది బీఏ అయినా బీఎస్సీ అయినా, బీకామ్ వాళ్ళు అసలు ఎలిజిబులే కాదు, పక్క వెళ్ళిపోండి. సో మీరు ఎలిజిబుల్ అవుతారు. సరే, డిగ్రీ మాత్రం బీకామ్ చేసామో బీటెక్ చేసామో ఏదో చేసాం, డిగ్రీలో అసలు ఈ సబ్జెక్టే లేదు అయినా పర్వాలా. మీరు పీజీ చేస్తున్నారనుకోండి, ఆ పీజీలో సోషియాలజీయో, సోషల్ వర్కో, ఫుడ్ సైన్సో, న్యూట్రిషన్ కోర్సు, అప్లైడ్ ఫుడ్ సైన్సో, హోమ్ సైన్సో, ఆనర్సో ఏదో మీరు చేశారనుకోండి, పీజీ చేశారనుకోండి, అక్కడ మీరు ఎలిజిబుల్ అవుతారు. అంటే డిగ్రీలో అయినా పీజీలో అయినా నేను చెప్పేటువంటి సబ్జెక్టులు మీకు ఉంటే ఎలిజిబుల్ అవుతారు. ఇక్కడ క్లారిటీ వచ్చేసింది కదా. ఇక నెక్స్ట్ చూసినట్లయితే వయో పరిమితి నలభై నాలుగు సంవత్సరాలు. మరి ఐదేళ్లు ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళలకు, ఓ ఈడబ్ల్యూఎస్ మహిళలకు ఇంకా ఐదేళ్లు ఎక్స్ట్రా యాడ్ అవుతుంది. ఇక విధులు, ప్రమోషన్స్, సాలరీ చూద్దాం. విధులు ఏంటంటే మీరు ఏవైతే ప్రభుత్వం కొన్ని స్కీమ్స్ కానీ కొన్ని విధానాలు కానీ రూపొందిస్తూ ఉంటుంది. ఐసిడిఎస్కి సంబంధించినటువంటి పథకాలు, చైల్డ్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి పథకాలు, అంగన్వాడీకి సంబంధించినటువంటి స్ట్రక్చరు, ఇవన్నీ కూడా ప్రభుత్వం ఎప్పటికప్పుడు రూపకల్పన చేస్తూ ఉంటుంది. దాంతోపాటుగా చిన్నపిల్లలకి సంబంధించినటువంటి హాస్టల్స్, వెల్ఫేర్ హాస్టల్స్, వీటన్నిటికీ సంబంధించి ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాలలో మీరు ఒక ఆఫీసర్ హోదాలో ఇక్కడ మీరు ఏం చేస్తారు అంటే నిర్ణయాల అధికారం, నిర్ణయాధికారము, తర్వాత కింద అధికారులను స్క్రూటినైజ్ చేసుకోవడము, కింద పనిచేసే వాళ్ళతో వర్క్ చేయించుకోవడము, ఇట్లా అతి అస్సలు పని ఒత్తిడి కూడా ఉండదు. ఇక్కడ మీరు గ్రూప్ టూ అనుకోండి, డిప్యూటీ తహసీల్దార్ కొట్టారు, చాలా ఒత్తిడి ఉంటుంది. మన మున్సిపల్ కమిషనర్ కొట్టారు, అసలు మామూలుగా ఉండదు టెన్షన్ అనేటువంటిది. అదేవిధంగా మీరు ఎక్సైజ్ ఎస్ఐ కొట్టారు, లేదా పోలీసు ఉద్యోగం, చిన్న పోలీసు ఉద్యోగం కొట్టారు, అయినా సరే అసలు మీకుండే టెన్షన్ మామూలుగా ఉండదు, అంత పని ఒత్తిడి ఉంటుంది. కానీ ఇక్కడ హోదాకి హోదా ఉంటుంది, ఆఫీసర్ ఆఫీసర్, ఒత్తిడి కూడా పెద్ద ఏముండదు. ఆ స్కూల్స్, అయితే అంగన్వాడీలు, ఆ పిల్లలకి అవన్నీ అందుతున్నాయా లేదా, వాటికి సంబంధించిన విధి విధానాలు మళ్ళీ రూపకల్పన, మీ డెసిషన్ మేకింగ్ ఉంటుంది. ఇక్కడ మీరు డెసిషన్స్ కూడా తీసుకోవచ్చు. ఎక్కడైనా సరే అధికారులు తీసుకునే, అంటే మన నేతలు తీసుకునేటువంటి డెసిషన్స్ని ప్రభుత్వంలో ఆఫీసర్స్ అమలు చేస్తుంటారు, అదే కదా ఎగ్జిక్యూటివ్స్ పని. కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు డెసిషన్ మేకింగ్ కూడా ఉంటుంది, మీరే రూపకల్పన చేసి ప్రభుత్వానికి ఇచ్చి ఫైనల్గా ఓకే చేసుకుంటారు. ఆ స్థాయి ఉద్యోగాలు అనమాట. కాబట్టి I C D S, child development, anganwadis, hostels, welfare hostels, వీటన్నిటి బాధ్యత మీ మీద ఉంటుందన్నమాట వీటికి సంబంధించి. కాబట్టి పని ఒత్తిడి కూడా ఉండదు, చాలా హ్యాపీగా జాబ్ చేసుకోవచ్చు. ఇక తర్వాత చూసుకుంటే ప్రమోషన్స్ అనేటువంటివి, మరి assistant director, deputy director, joint director అంటే ఇక గ్రూప్ వన్ కంటే మించిన స్థాయి, ఆల్మోస్ట్ ఏమంటారు ఐఏఎస్ స్థాయి వరకు కూడా అప్రాక్సిమేట్గా అంతవరకు కూడా మీరు ప్రమోషన్స్లో మీరు ఉన్నత స్థితికి వెళ్ళిపోవచ్చు. మీకు చిన్న ఏజ్లో ఉద్యోగాలు కొట్టి మీకు రిజర్వేషన్స్ ఏమైనా సపోర్ట్ చేస్తే ఆ రేంజ్ వరకు కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. మరి సాలరీ ఎంత ఉంటుందంటే ఆల్మోస్ట్ సెవెంటీ థౌజండ్ ఉంటుంది, డెబ్బై వేల రూపాయల సాలరీ ఉంటుంది. ఓ డెబ్బై వేల రూపాయల సాలరీ, అద్భుతమైన గ్రూప్ వన్ స్థాయి ఉద్యోగం, ప్రభుత్వంలో ఒక కీలక పాత్ర పోషిస్తారు. అంగన్వాడీలు మొత్తం అన్నీ మీరు చూసుకుంటారు. ఒక అసలు మీరు చదివిన చదువు ఏదైతే ఉందో, మీరు పడ్డ కష్టం ఏదైతే ఉందో, టెన్త్ క్లాస్లో మీరు కరెంట్ లేకుండా చదివిని అవన్నీ ఉన్నాయి కదా, అన్నిటికీ నిజమైన సార్థకత ఏర్పడాలంటే ఇలాంటి జాబ్ కొట్టి తీరాలి. అంతే తప్ప ఇంకా టీవీ సీరియల్ కూర్చుని కూర్చుంటాము, లేదంటే అత్తగారికి మామగారికి సేవలు చేసి కూర్చుంటాం. ఆఫ్టర్లో ఒక వాషింగ్ మిషన్ ఇరవై వేలు కొడితే బట్టలు ఉతుకుతుంది, కానీ ఆ ఇరవై వేలు చేసే ఒక మిషన్ చేసేటువంటి పనిని నేను సంవత్సరాల తరబడి రోజుల తరబడి చేసుకుంటూ కూర్చుంటాను అనుకుంటే ఎవరేం చేయలేరు. ఆడవాళ్ళు ఇలాంటి ఉద్యోగాన్ని సీరియస్గా తీసుకోండి. మరి మీరు మాతో ట్రావెల్ చేసే ఉద్యోగం కొట్టి తీరతాము అని అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఫీజులు కూడా ఈ యొక్క సిడిపిఓకి ఎక్కడ చూసినా పదిహేను వేలు ఇరవై వేలు ఉంటాయి ఫీజు, కానీ మన దగ్గర టూ థౌజండ్ రూపీసే. అది కూడా పేపర్ వన్ పేపర్ టూ, అది కూడా ఏదో క్లాసులు పెట్టి వదిలేయం. చెప్పాను కదా మెంటార్షిప్ అంటే ఏ రేంజ్లో ఉంటుందనేది. మరి ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్ అందించే ఒకే ఒక్క సంస్థ మంది కాబట్టి ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కొత్త బ్యాచ్ వెరీ సూన్ స్టార్ట్ చేస్తున్నాం. మీకు లైవ్ తీసుకుని అప్పటికి కూడా డౌట్స్ ఏమైనా ఉంటే క్లారిఫై చేసాకే అవకాశం ఉంటే అడ్మిషన్ ఇస్తాం. ఎందుకంటే యాభై మందికే మాకు బ్యాచ్ కాబట్టి ఆ యాభై మందిలో మీకు లక్ ఉంటే ఛాన్స్ ఉంటుంది. Okay, thank you.